నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. Artificial intelligence and emerging technologies for government digital transformation అంశంపై సచివాలయంలో వర్క్ షాప్ నిర్వహించారు. ఏఐ ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగంపైన సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులకి మార్గనిర్దేశం చేశారు. ఈ వర్క్ షాప్ కి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, వివిధ శాఖల అధికారులు, కేంద్ర IT శాఖ మాజీ సెక్రటరీ చంద్రశేఖర్ సహా పలువురు నిపుణులు పాల్గొన్నారు. గుడ్ గవర్నెన్స్ కోసం ఏఐ సహా నూతన టెక్నాలజీ వినియోగం, పౌరసేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపై చర్చించారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పౌరసేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, ఫలితాలని పరిశీలించారు. ఏ ఏ విభాగాల్లో ఎలాంటి సాంకేతికత వాడొచ్చు, ప్రస్తుత సమాచారం ఆధారంగా సేవలను ఎలా విస్తృతపరచవచ్చు అనే అంశాలపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. పాలనలో ఏఐ వినియోగించిన మానవీయ కోణం ముఖ్యమని సీఎం తెలిపారు. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ రావు మృతదేహానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. నెల్లూరు జిల్లా కావలి వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. అధైర్యపడవద్దని ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని తెలియజేశారు. అంతకుముందు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కావలి చేరుకుని మృతదేహానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు.
అన్నా ఇచ్చేసి అన్నా ఇచ్చేసి అన్నా ఇచ్చేసి.
ఏమయ్యా?
గ్రామ పంచాయతీల నిధులన్నీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విమర్శించారు. బిల్లులు రాకపోయినా పనులు చేసిన గుత్తేదారులకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో పవన్ పాల్గొని మాట్లాడారు. పంచాయతీరాజ్ శాఖను ఇష్టంగా తీసుకున్న గ్రామాలు స్వయం ప్రతిపత్తి సంస్థలుగా ఎదగాలి. పల్లెల్లో ఉండటం అంటే ఇష్టం, కానీ కుదరలేదు. అధికారుల కృషితో గ్రామాల్లో వేగవంతమైన అభివృద్ధి సాగుతోంది. గతంలో చాలా తండాల్లో పర్యటించా, అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. చిన్న పైరవీలు చేసినా చర్యలు తప్పవని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు.
నేను పంచాయతీ శాఖ బాధ్యత తీసుకున్నప్పుడు నేను ఇది చాలా ఇష్టంగా ఎంచుకున్నాను. ఇది అందరూ రకరకాలుగా ఊహించుకున్నారేమో కానీ నేను మటుకు గ్రామాలు భారతదేశానికి, మన దేశానికి పట్టుకొమ్మలు. అలా ఇందాక ఇక్కడ చూస్తూ ఉంటే గాంధీజీ గారిది ఆ స్లోగన్, మన ఆయన ఇచ్చిన లైన్స్ ఉన్నాయి. Independence must begin at the bottom, plus every village will be republic, panchayat having full powers. అంటే గ్రామాలే స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థలకు ఏర్పడాలి, అత్యంత స్మాల్ యూనిట్. అది నాకు చాలా అవగాహన ఉంది. ఇందాక పట్టాభి గారు చెప్పినట్టుగా నేను పట్టణాల్లో చిన్న చిన్న టౌన్స్లో పెరిగానేమో కానీ నా గుండెల్లో ఎప్పుడు పల్లె ఉంటుంది, పల్లె అభివృద్ధి. ఎందుకంటే నేను చిన్నప్పుడు పల్లెల్లో ఉండాలన్న కోరిక నా జీవితంలో ఇప్పుడు కుదరలేదు, ఇప్పుడు కూడా కుదరకపోవచ్చు. కానీ పల్లె అభివృద్ధి చాలా చాలా కీలకం. ఈ సందర్భంలో నేను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నప్పుడు అప్పటికి శశికుమార్ గారు ఫార్మర్, దాని ముందు ప్రభుత్వంలో కూడా వారే చేశారు దీనికి. నేను కోర్ మీటింగ్లు అందరం కూర్చున్నప్పుడు ఆ రివ్యూ మీటింగ్స్ ఒకటే తెలియజేశాను. మరి ఇక్కడ ఇది కక్ష సాధించం ఎవరి మీద, నాకు కావాల్సిందల్లా పంచాయతీకి ఏ నిధులైతే ఇవ్వబడ్డాయో అవి సంపూర్ణంగా ఖర్చు కాబడాలి. ఏ ఉద్దేశంకైతే ఇవ్వబడిందో డబ్బు, ఆ డబ్బు సంపూర్ణంగా దానికే నిర్దేశించిన డబ్బు దానికే ఖర్చు పెట్ట పెట్టగలగాలి. ఎలాంటి అవకతవకలు లేకుండా దయచేసి చూడండి అని చెప్పి ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఆయన చాలా మనస్ఫూర్తిగా శశికుమార్ గారు, శశిభూషణ్ గారు చాలా మనస్ఫూర్తిగా తీసుకొని మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నంటే ఉన్నందుకు ముందుగా శశికుమార్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఇక్కడ కేరళ నుంచి మన ఆంధ్ర సేవ చేయాలని చెప్పి వచ్చిన కృష్ణతేజ గారికి, మిగతా ఉన్నతాధికారులందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపు. మీరే లేకపోతే ఈరోజు ఇంత విజయవంతంగా, ఇంత వడివడిగా రోడ్లు వేయటం నిర్మాణం దగ్గర కావచ్చు, ఫామ్ పాండ్స్ కావచ్చు, నీటి తొట్లు కావచ్చు, గ్రామాల రహదారులు కావచ్చు, ఈ వేదిక పైన ఉన్న కీలకమైన వ్యక్తులు ఎవరు కనుక లేకపోయినంటే, అలాగే అదే స్థాయిలో కింద గ్రామ స్థాయిలో కూడా వ్యక్తులు బలమైన సమూహం లేకపోయినంటే ఈ రోజున ఇంత వేగవంతంగా రోడ్లు వేసేవాళ్ళం కాదు, ఎన్ని పనులు చేయగలిగే వాళ్ళం కాదు.
ఉప ఎన్నికల అవిశ్వాస తీర్మానాల సమయంలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు తెగువ చూపారని, వారందరికీ సెల్యూట్ చేస్తున్నారని ఆ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో గురువారం ఆయన భేటీ అయ్యారు. ముందుగా జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారి మృతికి సంతాపం వ్యక్తం చేశారు వైఎస్ జగన్. అలాగనే వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీ నాయకులు కాసేపు మౌనం పాటించారు. అనంతరం సమావేశం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, యుద్ధ వాతావరణంలో ప్రజలు బ్రతుకుతున్నారని అన్నారు. దుర్మార్గమైన రెడ్ బుక్ పాలన జరుగుతుందని అన్నారు. వైఎస్ జగన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా వ్యతిరేకతను అణచివేయటం సాధ్యం కాదన్న ఆయన మేనిఫెస్టో అమలు చేయకపోతే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నిలదీస్తారని చెప్పారు. బలం లేకపోయినా స్థానిక సంస్థల్లో టీడీపీ పోటీ చేస్తోంది. ప్రజలు ఓడించారు కాబట్టి చంద్రబాబు తన సొంత నియోజకవర్గం చంద్రగిరిని విడిచిపెట్టి కుప్పం వెళ్లిపోయాడు. అక్కడ బీసీలు ఉన్నారు, వారు ఆర్థికంగా ఇతరితర బలంగా ఉండరు కాబట్టి వారిని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని కుప్పంలో పాగా వేశారని వైఎస్ జగన్ పేర్కొన్నారు.
పహల్గాంలో జరిగిన ఘటన మనం అందరికీ తెలిసిన విషయమే. రెండు నిమిషాల పాటు వారికి శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన తెగువ అంటే ఏమిటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో తెగువ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి రాష్ట్రానికి చాటి చెప్పిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు అందరికీ కూడా సెల్యూట్ చేస్తాను.
ఎందుకంటే ఈరోజు మనము యుద్ధ వాతావరణంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు బ్రతుకుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి దుర్మార్గమైన పాలన, రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు. అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంత సులువు కాదు. ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు. ఇచ్చిన మాటను, మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతే నీ తోలు తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సీపీకి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాటి చెప్పాం. మీ తెగువకు మరొక్కసారి సెల్యూట్ చేస్తూ అడుగులు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఆశ్చర్యం కలిగించే విషయాలు, ఎందుకనంటే ఎక్కడ కూడా ఈ జరిగే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా బలం లేదు. ప్రజలు ఓట్లు వేసిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన సభ్యులు ప్రతి చోట చూస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది. ఇక తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో, అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే, ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు. ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచిందే ఇక్కడే, మళ్ళీ ఓడిపోయింది కూడా ఇక్కడే. అక్కడ బీసీలకు బీసీలు డామినెంట్గా ఉన్న ఆ ఏరియాలో బీసీలకు ఇచ్చి సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రావాలి అని చెప్పి ఎవరైనా చూస్తారు. కానీ అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకి వాళ్ళల్లో ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉండవు.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలోని కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసిస్తూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జీలుగుమిల్లి మండల కేంద్రంలో Janasena party, T D P party, B J P party ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ కార్యదర్శి గడ్డమనుగు రవి, జనసేన కార్యకర్తలు కొవ్వొత్తుల ర్యాలీ అనంతరం చనిపోయిన కుటుంబాలకు శాంతి చేకూరాలని రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.
పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారికి, పహల్గాం దోషులు వెంటనే, పహల్గాం ఉగ్రవాదులు వెంటనే, పహల్గాం ఉగ్రవాదులు వెంటనే. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాది దాడిలో సుమారు ఒక ఇరవై ఎనిమిది మంది మన భారతదేశానికి చెందినటువంటి వ్యక్తుల్ని దారుణంగా హతమార్చడం, ఉగ్రవాదులు హతమార్చడం జరిగింది. ఇది దీన్ని జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి శాంతి భద్రత అన్ని కూడా కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని ఉగ్రవాదులు చాలా దారుణంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి నిరసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. మూడు రోజుల పాటు ఈ కొవ్వొత్తుల ర్యాలీ, అలాగే మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, అలాగే సానుభూతి కార్యక్రమాలు చేపట్టడం చేపట్టమని సూచించడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు జీలుగుమిల్లి మండల కేంద్రంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మన ప్రధానమంత్రి మోదీ గారు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే జనసేన పార్టీ తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో శాంతి భద్రతలను మరింత పటిష్టం చేయాలని, అలాగే మేము చనిపోయినటువంటి ఎవరైతే ఇరవై మంది భారతీయ వాదులున్నారు, ఇరవై ఎనిమిది మంది భారతీయ వాదులు ఉన్నారు, వారందరికీ కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించినటువంటి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వారిని తీవ్రంగా ఖండించాలని, అలాగే వారిని ఏదైతే శిక్షించాలని మేము ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీ జనసేన పార్టీ తరఫున నిర్వహించడం జరుగుతుంది. తప్పకుండా చనిపోయినటువంటి వారికి మా
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పోలవరం నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వస్తున్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్కి స్థానిక గిరిజనులు వారి సాంప్రదాయం ప్రకారం ఘన స్వాగతం పలికారు నృత్యంతో. ఈ కార్యక్రమంలో R T C zonal committee chairman, Eluru Janasena party incharge Reddy Appalanaidu, ఏడు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం పుప్పాలవారిగూడెం గ్రామంలో బ్రెయిన్ స్ట్రోక్ తో మంచానికి పరిమితమైన సీనియర్ పార్టీ విధేయులు నిండా జార్జికి చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు ఆదేశాల మేరకు వీల్ చైర్ అందించిన నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు మండవ ప్రసాద్, కూటమి నాయకులు తొమ్రండు మల్లయ్య, కొల్లి ప్రసాద్, చింతలపూడి సరయ్య, మేరుగా యేసుబాబు తదితరులు పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ చింతలపూడి పట్టణ జమియా మసీదు కమిటీ పట్టణ జమాతే ఇస్లామీ హిందూ తరపున గురువారం జమియా మసీద్ ఆవరణలో విడుదల చేసిన ప్రకటనలో ఖండించారు. దాడుల్లో మృతి చెందిన వారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థించారు.
సోదరులారా, పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇస్లాం అంటేనే ఒక శాంతియుత సహజీవనం చేసే చేయటానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక కార్యక్రమం. అటువంటి ఇస్లాంలో మరి మేము ఉంటూ కూడా భారతీయులుగా ఇండియాలో ఒక భారతీయులు అంటే భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి సూత్రంతో భారతదేశ రాజ్యాంగం నడుస్తుంది. అటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మనం మరి ఎవరికి ఏ భారతీయుడికి నష్టం జరిగినా, ఏ భారతీయుడికి కష్టం వచ్చినా మనం అందరం కూడా ఏకండిగా మూఖం ఏకండిగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. దీనిపై మరి సమగ్రంగా ప్రభుత్వాలు దర్యాప్తు చేసి ఎవరైతే ఇందులో దోషులుగా కడ నిలబడతారో వారికి కఠినాతి కఠినమైన శిక్షలు వేసి ముందు ముందు ఇలాంటి ఎటువంటి సంఘటనలు జరగకుండా చేయటానికి ప్రభుత్వాలు కూడా దృఢ నిశ్చయంతో చేయాలని, మేమందరం కూడా దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మరి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.